దయచేసి మీరు సహకరించాలని. హెవీ కాంపిటీషన్ జత రౌండ్ పూర్తి చేస్తున్నాయి.
బ్యాటరీ గాను అది దాన్ని ఏమంటారు అబ్బా, స్టార్టింగ్ ప్రాబ్లమా?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. సైడ్ ఉండండి, మీరు తిరిగే ఈడ వచ్చి కర్రలు పట్టుకొని చేసుకోండి కొంచెం.
ఇవేనా
కర్రలు పట్టుకుని ఎద్దుల ముందు ఉండకండి అన్న, దయచేసి ఎద్దులు నిలబడిపోతాయి.
అంటే జత మార్చినారు.
మంచి కాంపిటీషన్ జత ఇది. అదే ఆహా, అదే ఆహా, సహకరించాలండి
వెనక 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 వెనక
అన్న. నిదానం అన్న, లాస్ట్ జత అన్న, నిదానం. పొరడ ఎవరికైనా తగలదు, మీరు జాగ్రత్తగా ఉండండి. చివరి జత అదే ఆహా, భావన కొండల ఐదు వేల కట్ట, పదివేల కట్ట, ఏ కట్ట కావాలో నువ్వు ఆలోచించుకోవాలా అన్న.
కాదా, కోటి ఎద్దులు ఎత్తుకుంటే జనాలు ఇంటున్నారు.
తిరిగే దగ్గర సైడ్ ఉండండి దయచేసి. బాబు ఒకసారి స్టాండ్ పైకి ఎత్తాం, అట్లే ఎత్తరా, వీలైనంత వరకు ఎత్తు.
ఆ
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి మిత్రమా మీరు పది సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి.
దాని మీదే తీసుకుందామా కదా.
హెవీ కాంపిటీషన్ మిత్రమా, దయచేసి ఇప్పటికైనా కూడా కాంపిటీషన్ లోనే ఉంది జత, స్థానంలోనే కొనసాగుతున్నది. సహకరించాల కమిటీ వాళ్ళ అన్నగారు. అదేవిధంగా బహుమతులు విక్రయిస్తున్నారు.
డబ్బులు వేస్తారు.
ఈ జత అయిపోయిన తర్వాత స్టేజ్ దగ్గర బహుమతులు ఉంటే అందరూ కూడా సహకరించాలా. బాబు ఒక్కసారి కెమెరామెన్ పైకి ఎత్తి ఒకసారి అందరు కవర్ చేయమ్మా.
అది అంత జనాలు అంత సరిగ్గా రాలేదు కదా, దానికి వార్నింగ్ ఇచ్చినట్లు.
రాబోయే రెండు వేల ఇరవై సంవత్సరానికి ఇంతకంటే పెద్ద ఎత్తున కూడా అందరు సహకరిస్తే మంచిగా జరుగుతుందని అమ్మవారి ఆశీస్సులు కోరుకుందాం.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి జత పది సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
వేగం పెంచాలా మిత్రమా.
అట్లా పోరా, బెల్లం పోపులు ఆడతావా?
బాబు ఎద్దుల ముందర అంత లేదా మధ్యలో ఉంటే దయచేసి సహకరించాలమ్మా. ఒక దిగాల బండి.
నా నాన్న తీసా వన్ జరుపు.
ఆహాహా, ఐలే పైలా. ఆహా, వేగం పెంచాలా బాబన్న గారు, సమయం దగ్గర పడుతుంది, ఇంకొంచెం వేగం పుంజుకోవాలి. అన్నగారు ఎవరు పంచాయతీల మీటింగ్ పెట్టద్దని దయచేసి బాబు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానానికి కూడా ఈ జత పది సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
అన్న అన్న కోర్టు లోపల పంచాయతీలు మీరు అందరు సైడ్ ఉండాలని అన్నగారు దయచేసి.
వేగాన్ని పుంజుకోవాలా, సెకండ్లు పెద్ద వ్యత్యాసం కాదు.
అన్న క్లియర్ చేయించాలా అన్న స్వామి వీరస్వామి గారు. అది గొడవ దగ్గర అంతమంది పంచాయతీ అందరం సైడ్ ఉండాలి. ఒక్కసారి లాస్ట్ జత అనుకూలం చేయండి. అయిపోయింది చివరి జత గారి జత. దయచేసి సహకరించండి అబ్బాయి. జతతో ముగియాలి గెలిపింది వృషభరాజు జత మాత్రం
ఐదు నిమిషాలున్నది.
సంసారం సగం అయిపోయినది అన్నగారు. ఈ జతకు ఈ సంవత్సరం కొంచెం ఈ జతకు వేగం తగ్గుతున్నది, ఇంకొంచెం వేగం పుంజుకోవాలి మిత్రమా. గెలిచినటువంటి వారు అనౌన్స్ చేస్తాం బహుమతులు. దయచేసి మీరందరూ కూడా ఇక్కడ రావాల్సిందే కోరుచున్నాం. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి వారు శ్రీ శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో వీరస్వామి గారు. రెండో బహుమతి సాధించినటువంటి వారు దయచేసి మీరు కూడా కూడా రెండు మూడు ఫైనల్ చేయడం జరుగుతుంది మరి కొంత రెండు నిమిషాలలో.
ఆ మంచిగా నేనేం చెప్పా, ఐదు నిమిషాలు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి మిత్రమా మీరు పది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మూడవ స్థానానికి కూడా పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
వేగం పెంచాల బాబు, కోట్లు అంతమంది లోపల ఉన్నారు అన్నగారు సహకరించాలి. ఎద్దులు ఇప్పుడు పట్టుకుంటున్నాయి. ఇంకొంచెం వేగం పెంచాలా బాబన్న గారు, వేగం పెంచాలా? ఇప్పటికీ స్థానంలోనే కొనసాగుతున్నారు, ఇదే వేగం కొనసాగించాలా? ఎద్దుల ముందర అంతమంది జనాభా ఉంటే ఎటువైపు వెళ్ళాలా బాబు?
ఆ, అట్లా పోండి మీరు, అట్లా పోండి. మీ వల్ల మాకు పడతాయి వేట్లు.
మజాకంటే ఇప్పుడు లేచింది పోరు.
ఈడ ఈ మనమే ఈడ బాబురికి అట్లా ఉరకాల్సిండే ఫస్ట్ నుంచే.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకొని మూడవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి
వేగం పెంచాలి బాబా గారు, సమయం లేదు. అదే బాబు వేరే వాళ్ళు తోలడానికి వెళ్ళొద్దమ్మా దయచేసి. జరిగింది, మీరు ఎవరు వెళ్ళకండి దయచేసి అన్నగారు. వాళ్ళ ఐదుగురు చివరి దాకా వాళ్ళే ఉంటారు.
మ్యాక్సిమం దీన్ని పట్టుకుంటా పడుకున్నట్లేదు నాకు పడతారు.
సమయం కూడా దగ్గర పడుతుంది, మీరు ఎవరు అనవసరంగా తోలడానికి వెళ్ళకండి. కమిటీ వాళ్ళు చివరి ఘట్టం కాదు, ప్లేస్ లోనే కొనసాగుతున్నది ఆ జత, సహకరించాలండి మీరు.
ఆహా,
అంత పిల్లల లైన్ లేకపోరా నేను పని లేదు ఆదివారం ఈరోజు.
సమయం
అది చూడు మెయిన్
అది మెయిన్ వచ్చిండేది ఆదివారం.
మీకు ఆఖరి ఏక్ దో మినిట్లు రెండు నిమిషాలున్నది.
రెండు నిమిషాలు అంటే ఇంకా
వెళ్ళే రౌండ్
ఏడవ రౌండ్
రెండు నిమిషాలలో ఈ చివరికి వచ్చి తిరిగి ఒక్కించు లాగినా కూడా ఏదో ఒక స్థానం వస్తుంది మిత్రమా. చివరి స్థానము
ఉందే ఉండదు.
తిప్పాలా రావాలా?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి కూడా పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
రారా
స్థానంలో కొనసాగాలన్నా ఈ చివరికి వచ్చి ఒక్క అడుగైన లాగితే మూడవ స్థానము, రెండవ రెండవ స్థానంలో కొనసాగాలంటే డెబ్బై ఆరు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
సమయంలో వేగం పెంచాల భవన్ గారు రావాలి.
సమయము ఒక్క నిమిషము
నిమిషానికి చివరికి వచ్చి తిరగాల ఖచ్చితంగా. ఈ యొక్క ఈ సంవత్సరం హ్యాట్రిక్ కొట్టేస్తూ
యాభై సెకండ్లు
యాభై సెకండ్లు ఉన్నది, రావాలి, ఈ చివరికి రావాలా. వేగం పెంచు బాబు, కమిటీ వాళ్ళు సైడ్ ఉండాలి, సహకరించడం. ఈ జతకు స్థానం దగ్గరలోనే ఉన్నది.
నలభై సెకండ్లు.
వాళ్ళకి ఎట్లున్నారు
ఏ చివరికి వచ్చి ఒక్కించు లాగిన ఏదో ఒక స్థానం వస్తుంది మిత్రమా. ఆపకండి దయచేసి బాబు, మీకు ప్లేస్ ఖచ్చితంగా వస్తుంది. పెంచాలా వేగమా. రౌండ్ తిప్పాలి, తొందర తిప్పాలి, సమయం లేదు. వారిని ఎలా మధ్యలో తిప్పుతున్నారు నాయన. ఒక్కించు
పది సెకండ్లు.
లేదు లేవు
పది సెకండ్లకు ఒక్కించు, పది సెకండ్లకు ఒక్కించు, ఒక్కించు తిప్పు, తిరగాల.
ఐదు వేల మంది
ఓకే, సమయం అయిపోయినది.
అవతల మిండ అయితే.
అడగలరా మరి?
అయిపోయినా?
ప్లేస్ లో కానీ వచ్చిందా? అక్కడే ఆగిపోయింది అది.
దగ్గరికి పంపా, ఇంకా అయిపోయేది కదా.
నా బ్యాగ్ తీసుకోరా బ్రో.
రెండు జతలు కూడా ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకున్నాయా? ఓకే.
ఇట్లా అయితే దాన్ని ఒకటి పట్టుకో.
వీరస్వామి మొదటి బహుమతి వీరస్వామి.
హలో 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 హలో, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఈ జత సమానం చూసుకో.
శ్రీ శ్రీ కందినాథ స్వామి మారెమ్మవ తల్లి ఆశీస్సులతో కాడే అయ్యన్న గారు కమాండ్ కాడే నర్సయ్య గారు వారికి ఇచ్చిన పది నిమిషాల సమయంలో ఎనిమిది పట్టెలు పూర్తి చేసినారండి.
ఉంటుంది నెంబర్.
అనగా వారు లాగిన దూరము రెండు వేల నాలుగు వందల అడుగులు లాగి ఈ జత, అదే విధంగానే దిద్ది దేశనారాయణ గారి జత అది కూడా సమానంగా లాగినాయండి. ఈ రెండు జతలు కూడా మూడవ స్థానానికి సరి సమానంగా ఉన్నాయి ఈ రెండు జతలు.
లేవు, రెండు స్థానాలు.
రెండు
దిద్ది దేశీ నారాయణ ఈ జత రెండు జతలు కూడా ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకున్నాయి.
పదహైదు పదహైదు నూరులు.
అనగా రెండు కూడా మూడో బహుమానానికి సరి సమానంగా అయిపోయినాయి. ఆ రెండు మూడో బహుమతి కూడా సరి సమానంగా పంచుకుంటారు. దయచేసి గెలిచిన వృషభరాజ యజమానులు ఇక్కడ రావాల్సింది. కొంచెం బహుమతులు ఇస్తున్నాం. శ్రీరామ్ గారు రావాలి, బహుమతులు ఇస్తే మరి మమ్మ అమ్మలు ఆడిస్తాం ఊర్లోకి వెళ్ళి.